ఎగువ అహోబిలం క్షేత్రంలో చెంచులక్ష్మి అమ్మవారు నరసింహస్వామివారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా మంగళవారం రాత్రి నిర్వహించారు. భక్తజన వరద జ్వాలా నరసింహ నమోస్తుతే గోవింద గోవింద అనే స్మరణతో ప్రముఖ వైష్ణవ క్షేత్రం అహోబిలం పులకించింది. చెంచులక్ష్మి అమ్మవారు నరసింహ స్వామివారి కళ్యాణోత్సవం మంగళవారం సాయంత్రం నుంచి రాత్రి వరకు అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. చెంచులక్ష్మి సమేతుడైన వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా అలంకరించి వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల మధ్య ముల్లోకాలు మురిసేలా మూడు ముళ్ల బంధంతో జ్వాల నరసింహస్వామి, చెంచులక్ష్మి అమ్మవారు ఒక్కటైన మధుర క్షణాలు భక్తులను మంత్రముగ్ధుల్ని చేశాయి. స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులకు అర్చకులు శాస్త్రోక్తంగా ఎదుర్కోళ్లు నిర్వహించారు. భక్తులు గోవింద నామస్మరణ చేస్తుండగా కంకణధారణ చేశారు. స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ముత్యాల తలంబ్రాలు పోసి అహోబిలేశుడు తిరు కళ్యాణోత్సవాన్ని కన్నుల పండుగగా జరిపించారు. పద్మశాలి సంఘం తరపున ప్రొద్దుటూరుకు చెందిన అగ్గారపు శివశంకర్, అరుణ దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారి కళ్యాణానికి ఉభయదారులుగా వ్యవహరించారు.
మాంగళ్యసూత్రం దేవేన యుష్మత్కంఠసమర్పణే మంగళం పుండరీకాక్ష మంగళం పురుషోత్తమ మంగళం నారసింహోస్తు మంగళం గరుడధ్వజ మాంగళ్యం తందునానేన లోకజీవన హేతునా కంఠే బధ్నాని శుభగే సంజీవ శరదాం శతం.
అహోబిలేశ గోవిందా. అందరూ గోవిందా అనాలి. అహోబిలేశ గోవిందో గోవిందా గోవిందా గోవిందా.
చదివింపులు చేస్తున్న భక్తులంతా అక్కడ.
దిగువ అహోబిలం క్షేత్రంలో ప్రహ్లాదవరద స్వామి వేణుగోపాలుని అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఊంజల్ సేవ నిర్వహించారు. దిగువ అహోబిలం క్షేత్రంలో బుధవారం స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించారు. బుధవారం ఎగువ అహోబిలం క్షేత్రంలో జ్వాల నరసింహస్వామికి అర్చకులు ఉత్సవం, తొట్టి తిరుమంజనం, అశ్వవాహన సేవ నిర్వహించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.